ప్రార్థించే చేతుల కన్నా సాయం చేసే మనుషులు మిన్న. నిజమే, ఇది గొప్ప లోకోక్తి. సరిగ్గా ఈ విషయాన్నే ఆచరించి చూపించడంలో ఓ అడుగు ముందుకు వేసింది స్వతంత్ర టీవీ. ఇందులో భాగంగానే రోడ్ల పక్కనే చలికి గజగజ వణికిపోతూ బతుకులు భారంగా ఈడుస్తున్న వృద్ధులను ఆదుకునే ప్రయత్నంలో భాగంగా తన వంతు సాయం చేసేందుకు సిద్ధమైంది. మరి ఈ బృహత్తర కార్యంలో మీరు భాగం పంచుకోవాలనుకుంటున్నారా? అయితే మరెందుకు ఆలస్యం, రండి, కదలండి, మీ అపన్న హస్తాలు అందించండి.
అసలే శీతాకాలం, ఆపై ఎముకల కొరికే చలి. ఫుట్పాత్లపై కొందరు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్ల పక్కన మరికొందరు. తినడానికి తిండి లేక, ఉండడానికి నీడలేక చలికాలంలో గజగజ వణుకుతూ బతుకు భారంగా ఈడుస్తున్న వృద్ధులు మన చుట్టూ ఎందరో. కారణాలు ఏవైనా ఆ పండుటాకులను ఈ చలికాలంలో పట్టించుకునేవాళ్లు ఎంతమంది? మానవతా హృదయంతో ఆదుకునేవాళ్లు, అక్కున చేర్చుకునేవాళ్లు ఎంతమంది? ఇంట్లో ఉన్న వాళ్లే గజగజ వణికిపోతున్న ప్రస్తుత పరిస్థితులను గమనించిన స్వతంత్ర టీవీ సామాజిక బాధ్యతగా తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించేందుకు ముందుకు వచ్చింది. శీతాకాలంలో రోడ్ల పక్కనే ఉంటూ చలికి వణికిపోతున్న ఆ పండుటాకులను ఆదుకునేందుకు ముందడుగు వేసింది. ఎముకల కొరికే చలి నుంచి వృద్ధులకు రక్షణ కల్పించడం కోసం దుప్పట్లు, స్వెట్టర్లు, టోపీలు, సాలువాలు అందించాలనుకుంటుంది. ప్రజల శ్రేయస్సే సామాజిక శ్రేయస్సుగా భావించే మన సమాజంలో స్వతంత్ర టీవీ చేపడుతున్న ఈ మహత్తర కార్యక్రమంలో పాలు పంచుకోవాలని మీరు భావిస్తున్నారా? అయితే ఎందుకు ఆలస్యం? మీరు ఉపయోగించిన దుస్తులు, దుప్పట్లు, స్వెటర్లు, మంకీ క్యాప్లు ఇలా ఏదైనా సరే డొనేట్ చేయండి. శీతాకాలం వేళ ఆ వృద్ధుల జీవితాల్లో కొంచెం వెచ్చదనం నింపండి. మీరు చేసే సాయం చిన్నదా పెద్దదా అన్న సందేహం వద్దు. మీరు అందించే ఆపన్న హస్తం ఎంతో మంది వృద్ధుల జీవితాల్లో వెచ్చదనం నింపుతుంది. శీతాకాలంలో చలితో పోరాడలేని దీనులకు వెచ్చదనాన్ని పంచాలనుకుంటే 93901 01170 నెంబర్ను సంప్రదించండి. మీరు వినియోగించని చలి దుస్తులు నేరుగా పంపాలనుకునేవారు హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 5లోని మా కార్యాలయంలో అందించవచ్చు. మీరు పంపే దుస్తులను ఎప్పటికప్పుడు రోడ్డు పక్కన చలికి వణుకుతున్న వారికి అందజేస్తాం. రండి, స్వతంత్రతో చేతులు కలపండి.